ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో మరింత క్లారిటీ ఇస్తుంది. ప్రభుత్వం ఏ బస్సులలో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు, ఏ బస్సులలో టికెట్ తీసుకుని ప్రయాణం చేయాలో స్పష్టత ఇచ్చింది. బుధవారం సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం మరిన్ని విషయాలపై చర్చించింది. ఆగస్టు 15వ తేదీన ఈ పథకాన్ని సంబరంగా ప్రారంభించాలని ప్లాన్ చేస్తోంది.
ఆగస్టు 15న మళ్ళీ మీ అందరికీ ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్ అక్కడికి.
ఫ్రీ bus సౌకర్యం, స్త్రీ శక్తి.
Thank you sir, చాలా హ్యాపీ సార్.
చేతిలో ఆధార్ కార్డు ఉంటే చాలు, ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికైనా ప్రయాణం చేయవచ్చు. ఏ మూల నుంచి ఏ మూలకైనా సరే ఉచితంగా వెళ్ళవచ్చు. ఇక ఈ మేరకు రూపొందించిన పథకానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన అనేక హామీల్లో ఇది చాలా ముఖ్యమైనది.
మా ఆడబిడ్డలకు శుభవార్త, జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు 15 తర్వాత ఫ్రీ బస్.
అలాంటి గేమ్ చేంజర్ లాంటి హామీకి కేబినెట్ ఓకే చెప్పింది. కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా కింద 34,000 కోట్లు, తల్లికి వందనం పథకం ద్వారా 10,091 కోట్ల మేర ఆర్థిక సహాయాన్ని అందజేస్తుంది. రైతు భరోసా, దీపం 2, అన్నా క్యాంటీన్లు అమలులో ఉన్నాయి. ఇప్పుడు ఈ మహిళలకు ఉచిత ప్రయాణం పథకం అమలులోకి రవాణా, రోడ్లు అలాగే భవనాల శాఖ చేసిన ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం హామీని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసేందుకు పటిష్టమైన చర్యలు తీసుకున్నట్లు మంత్రి రాంప్రసాద్ కేబినెట్లో తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో 5.25 కోట్ల జనాభా ఉండగా అందులో 2.62 కోట్ల మంది మహిళలు ఉన్నారు. వారందరికీ ఈ పథకం వర్తించబోతోంది. ఈ పథకం కింద మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు ఉచితంగా ప్రయాణించవచ్చు. Pallevelugu, ultra Pallevelugu, city ordinary express, metro ఎక్స్ప్రెస్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. ఉచిత ప్రయాణ సమయంలో మహిళలకు టికెట్ ఇస్తారు. ఇలా ఉచిత టికెట్ ఇవ్వాలి అంటే బస్సులో ప్రయాణ సమయంలో గుర్తింపు కార్డు తప్పనిసరి. రాష్ట్రానికి చెందిన వ్యక్తులం అనే గుర్తింపు కార్డు చూపిస్తేనే ఉచితంగా ప్రయాణించేందుకు టికెట్ ఇస్తారు. లేకుంటే డబ్బులు తీసుకుని టికెట్ ఇస్తారు. Aadhaar card, voter card, ration card ఇలా ఏదో ఒక గుర్తింపు కార్డు చూపించాలి. అప్పుడు ఉచిత పథకం అప్లై అవుతుంది. ప్రభుత్వం చెప్పిన బస్సులలో మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతి ఇస్తారు. మిగతా బస్సులలో మహిళలు కూడా టికెట్ తీసుకుని మాత్రమే ట్రావెల్ చేయాలి. నాన్ స్టాప్, అంతర్రాష్ట్రీయ బస్ సర్వీసులు, ఇతర కేటగిరీలో ఉచితంగా ప్రయాణానికి అనుమతి లేదు. కాంట్రాక్ట్ క్యారేజ్ సర్వీసులు, ఛార్జర్ సర్వీసులు, ప్యాకేజ్ టూర్లకు కూడా వర్తించదు. అంటే మహిళలు అంతా కలిసి బస్సులో టూర్కు వెళ్లేందుకు ఉచితంగా బుక్ చేసుకోవడానికి లేదు. అంతా కలిసి టూర్కు వెళ్ళాలంటే మాత్రం డబ్బులిచ్చి బుక్ చేసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న బస్సుల్లో 74% బస్సులు ఉంటే అందులో 6,700 బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలవుతుంది. దీనివల్ల నెలకు 162 కోట్లు అనగా ఏడాదికి దాదాపు 1,942 కోట్ల వ్యయం అవుతుంది. దీనివల్ల రోజుకు దాదాపు 26.95 లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది. ఈ ఏడాది అదనంగా 3,000 విద్యుత్ బస్సులు కొనుగోలుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వచ్చే రెండేళ్లలో మరో 1,400 ఎలక్ట్రిక్ బస్సుల్లో కొనుగోలు చేయబోతున్నారు. వీటితో పాటు డిమాండ్కు తగ్గట్టుగా డ్రైవర్లు, మెకానిక్ల నియామకాలు కూడా చేపడుతుంది. ఇక ఇప్పటికే ప్రభుత్వ రవాణా సర్వీసులను 16.11 లక్షల మంది వినియోగించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలైతే మరో 10.84 లక్షల మంది వినియోగించుకునే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. తద్వారా సంవత్సరానికి 142 లక్షల మంది మహిళలు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకోనున్నారు. లెక్కలు వేస్తూ ఉన్నారు మరి అధికారులు. ఈ పథకం అమలులో మహిళా కండక్టర్లకు బాడీ కెమెరాలు, బస్సులలో సీసీ కెమెరాలు అమర్చబోతున్నారు. మహిళలు, బాలికల భద్రతకు పెద్దపీట వేసేందుకు ఈ చర్యలు తీసుకుంటున్నారు. బస్ స్టేషన్లలో మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నట్లు కూడా వెల్లడించారు.